Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం 2-3 రోజుల నుంచి చూస్తే బంగారు ధరలు రోజు రోజు పెరుగుతూ వచ్చాయి కదా. ఇంకా నిన్న ఈ రోజు అయితే కనుక బంగారు ధరలు మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టాయి ఫ్రెండ్స్. బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఎంత ధరలు ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 55 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం 10 గ్రాముల మీద 550 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 90,500 వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 440 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 72,400 వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 60 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 9,873 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 600 తగ్గింపు ధర చేసుకొని 98,730 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 480 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 78,984 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్దాం. వెండి అయితే కనుక గ్రామ్ మీద రూపాయి తగ్గింపు ధర చేసుకుని 120 రూపాయల వద్ద గ్రామ్ సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాముల మీద 8 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 960 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 1,20,000 వద్ద సేల్ అవుతుంది కేజీ వెండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు భారీగా దిగాయి కదా. మన వీడియో కనుక.